హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చి ముప్పై అనమాట. అంటే నడుము లూజు ముప్పై సైజు. ఆరు బ్లౌజులు ఒక్కటేసారి ఎలా కట్ చేస్తానే పదే పది నిమిషాల్లో ఆరు బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఒక్కొక్కటి పాయింట్ టు పాయింట్ మీతో అయితే షేర్ చేసుకుంటా. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే అప్లోడ్ చేయొద్దు అనుకున్నా, ఎందుకంటే చూసారు కదా పక్కన గొర్రెపిల్ల ఎలా అల్లరి చేస్తుందో, అస్సలు కట్ చేయనీయలేదన్నమాట. దాదాపు ఒక అర్ధ గంట సేపు కష్టపడ్డా. అసలు బెడ్రూమ్లోకి వేసినా అరుస్తుంది, బయట పోయి ఇడిచినా అరుస్తుంది. నేను ఎక్కడుంటే అక్కడే ఉండాలి అనుకుంటుంది అది. ఎందుకంటే దానికున్న విశ్వాసం అలాంటిది. అసలు ఇలా మూగ జంతువులను అనేది మనం ఏదైనా దాని మీద విశ్వాసం చూపించామంటే అది ఎంత ప్రేమ అనేది మన మీద చూపిస్తుంది. అది అసలు లెక్కలేనంత ప్రేమ అనేది చూపిస్తుంది అనమాట. అదే మనుషులకి అన్నం పెడితే వాళ్ళు మనకు సున్నం పెడతారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఈరోజు నాకు ఈ వీడియోలో తమ్మేలు ఎందుకు అలా పెట్టానంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఎలాంటి ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా జరిగిందా, ఇలా మీరు కూడా డబ్బులు కట్టించారా అనేది నాకు కామెంట్ చేయండి. అందరినీ అయితే అనలేదండి, దయచేసి చెప్తున్నా. కొంత జనం దుమ్మడికాయలు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తరుముకున్నట్లుగా ఏదో మమ్మల్ని అన్నారేమో అనుకుంటారు. అసలు ఇలా జరిగిందనేది కొంత జనానికి తెలుసు, కొంత జనానికి తెలీదు. ఎందుకంటే మన దగ్గరికి చాలా జనం వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయ్యో ఇలా జరిగిందంటే ఇలా జరిగిందంటే ఎవరిని అంటుంది అనేది అసలు వాళ్ళకి ఆ ఊహ అనేది కలగకూడదని నేను అసలు ఎవరికి చెప్పలేదన్నమాట. దాదాపు పది మందికి అయితే తెలుసు నా నా మా ఇంట్లో చీరలు మిస్ అయినాయి అనేది. అది కూడా ఎలా మిస్ అయినాయంటే ఒక పాత కస్టమర్లు అయితే, మళ్ళీ చెప్తున్నా, పాత కస్టమర్లు అయితే సొంత ఫ్యామిలీలో ఎలా ఉంటారో సేమ్ నాతో కూడా అలానే ఉంటారండి వాళ్ళు. ఎందుకంటే అంత నమ్మకం అనమాట వాళ్ళంటే నాకు. వాళ్ళు కూడా అంతే ప్రేమగా ఉంటారు. అసలు ఎవ్వరో నేనంటే సరిపాని వాళ్ళు వచ్చారు. ఆ చీరలు ఎవ్వరు మడి తీసుకొని అనేది కూడా తెలీదు. ఆ బ్లౌజులు ఇచ్చేకొచ్చి రెండు చీరలు అనేది ఎత్తపోయినారనమాట. ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదంటే వీడియోలో చెప్పకూడదు అనుకున్నా, లేదా ఇలాంటి కస్టమర్లు వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు కూడా చాలా జనము మన ఛానల్ ఫాలో అవుతున్నారు. అందుకు కాబట్టి నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నా. చూడండి మా సీతక్క ఎలా వండుకుంటుందో, నేను ఎలా కట్ చేసేది, ఇలాంటి చిన్న చిన్న మెమొరీ మిస్ అవుతానని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. లేదంటే అప్లోడ్ చేయకూడదు అనుకొని డిలీట్ చేసి మళ్ళీ సేవ్ చేసుకొని మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా.
వీడియో చేయాలంటే అస్సలు చేసేకే ఉండదన్నమాట. చూడండి నా పరిస్థితి ఇలా ఉంటుంది డైలీ.
చూసారు కదా, ఇలా ఉంటుందండి నాతో ప్రేమగా.
ఈ వీడియో అప్లోడ్ చేయకూడదు అనుకున్నా, అయినా ఈ చిన్న చిన్న లేని లోటు అనేది దాని దగ్గర నేను హ్యాపీగా ఉంటానన్నమాట.
ఏదైనా మూగ జంతువులు అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఎవరు మూమెంట్ అనేది మిస్ అవుతాము, నాకు గుర్తుగా ఉంటుందని ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగిందనమాట.
ఏదైనా కానీ బాగా ఇష్టంగా చూసుకుంటాను అనమాట.
ఇప్పుడు అసలు వీడియోలోకి వద్దాం.
అలాంటి కొత్త కస్టమర్లు వచ్చినప్పుడు అతి జాగ్రత్తగా, మళ్ళీ చెప్తున్నా, అసలు ఎప్పుడు రాని వాళ్ళు మన దగ్గరికి వచ్చారనుకోండి, అది కూడా ఒక్కసారి ఏదైనా కానీ ఆ బ్లౌజులు ఇచ్చేటప్పుడు ఒక్కసారి బట్టి రెండుసార్లు వాళ్ళ దగ్గర ఏ మిస్టేక్ రాకుండా మీరు పని పక్కన పెట్టి వాళ్ళు చెప్పే మాటలు విని ఏదైనా వాళ్ళు పోయే వరకు మడసంగా ఉండాలి.
ఎప్పుడైనా కస్టమర్లు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ జాగ్రత్త అనేది కోల్పోయామంటే మనము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నాకు అలాంటి కస్టమర్ ఒక కస్టమర్ వచ్చి చీర అనేది మిస్ అయిందనమాట నాకు. అంటే కస్టమర్లు అన్నీ అందరూ అలా ఉండరనమాట, ఎవ్వరో ఒక్కరు అలా ఉంటారు. అలాంటి కస్టమర్లు ఎవరు ఎక్కడ అనేది తెలియదు అనమాట. ఏదన్నా కానీ చేసే వాళ్ళు చేసింటే పాపం చేయని వాళ్ళు కూడా అప్పుడు నా చీరలు రెండు మిస్ అయినాయి అనమాట.
లేదంటే అసలు నేను ఎలా చేతింటి డబ్బులు కట్టించానో పన్నెండు మీరు కూడా అలానే కట్టిస్తారు.
అవి కూడా మా ఊరు కాదు, వేరే ఊరివి. అంటే నాకు చుట్టుపక్కల పల్లెలవన్నీ బ్లౌజులు అయితే వస్తాయన్నమాట.
ఎందుకు అక్క ఎందుకు కట్టించావు, నీకు అంత అజాగ్రత్త, చూసుకోవచ్చు కదా అనొచ్చు.
వేరే వాళ్ళవి ఒక చీర నాలుగు వందలు, ఒక చీర ఏడు వందలు అనమాట.
నేను ఏదైనా కస్టమర్లు వచ్చినప్పుడు ఆ కవర్ ఆడబెట్టుకో, ఈ కవర్ ఆడబెట్టుకో అనేది నాకు పెద్ద జబ్బు అనమాట.
వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు ఫస్ట్ ఒకటి కుట్టంపించాను, బాగున్నాయని మళ్ళీ రెండు చీరలు అయితే పంపించారు.
అదొక్కటే మిషన్ కుడతా ఉంటాను.
అవి పంపించారు.
కస్టమర్లు వచ్చిన తర్వాత అక్క ఈ బ్లౌజులు ఇస్తున్నాం చూడు అంటారు.
అది ఎలా మిస్ అయ్యాయో ఏం అసలు నాకు ఇప్పటికి కూడా అర్థం కాలేదనమాట.
ఇచ్చిన బ్లౌజులు వద్ద కుట్టిన బ్లౌజులు ఆడుండాయి, మిగతా కవర్ పెట్టండి, కుట్టినట్టు కొండను బాగుండి అంటాను.
మళ్ళీ నాకు మా కస్టమర్లు అయితే అంత మంచి వాళ్ళండి.
అదే నాకు మెయిన్ పాయింట్ ఏంటంటే నేను చేసిన తప్పు ఆ దడ మీద మీ మీరు మీకు కుట్టిన బ్లౌజులు ఉన్నాయి కొండను పోండి అని చెప్తాను.
అసలు సొంత వాళ్ళతో ఎలా ఉంటానో హ్యాపీగా వాళ్ళతో కూడా అలానే ఉంటారు. నా దగ్గరికి వచ్చిన కస్టమర్లు అయితే ఎవ్వరూ కాదండి, ఎవ్వరూ నా దగ్గరికి నాకు సరిపోని వాళ్ళు వచ్చారు, వచ్చి ఆ పని చేశారు.
అదే నాకు మిస్టేక్ అయింది. రెండు చీరలు అయితే ఒకటి ఐదు వందలు, ఒకటి ఏడు వందలు అనమాట.
అసలు చేతి నుండి డబ్బులు అయితే కట్టించానండి వాళ్ళకి నేను.
మొత్తం పన్నెండు వందల డబ్బులు అయితే కట్టించాను.
ఏం చేస్తావు, అది నా తప్పు.
అది మన తప్పే, మనం వాళ్ళని అనేది అయితే కాదు.
అతి జాగ్రత్తగా నేను నా నిర్లక్ష్యాన్ని బట్టి అలా జరిగిందనమాట.
వాళ్ళు ఇష్టపడి తెచ్చుకున్నారు శారీస్, మనం బాగొట్టాం కాబట్టి ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిందే.
నా చేతిలో అయితే డబ్బులు అయితే కట్టించాను అనమాట.
అందుకు కాబట్టి కొత్త కస్టమర్లు వచ్చినప్పుడు అతి జాగ్రత్త.
ఇది కొంత జనం నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. ఈ విషయం చూసిన వాళ్ళకైతే.
అది కూడా మా ఊరు వాళ్ళైతే కాదండి, పక్కూరు వాళ్ళు. అది కూడా మెన్షన్ చేయకూడదు. ఎందుకంటే అదే మన ఊరు వాళ్ళు అనుకోండి, అలాంటి పొరపాటు ఎవ్వరు చేయరనమాట. ఎందుకంటే మంచి కస్టమర్లు అనమాట. ఏదో ఉన్ని చోటకు కానిలే వచ్చిన చోటకు కానిలే మంచి కస్టమర్లు. ఏదైనా అసలు సొంత ఫ్యామిలీలో ఎలా ఉంటానో వాళ్ళతో కూడా అలానే ఉంటాను. నా దగ్గరికి వచ్చే కస్టమర్లు మాత్రం నేను చాలా హ్యాపీగా ఉంటా, మంచిగా సిల్లీగా ఉంటా, మంచిగా ప్రేమగా. కొద్ది కొంత జనం కస్టమర్లు ఎలా అంటే బ్లౌజులు ఇచ్చేయడమా పోవడమా. నేనైతే అలా కాదండి. బ్లౌజులు ఇచ్చేకొచ్చినప్పుడు కొంతసేపు వాళ్ళతో అచ్చట్లు ముచ్చట్లు పెట్టుకోవడం, కొంచెం సిల్లీ సిల్లీగా మాట్లాడుకోవడం, అట్లా ప్రేమగా ఉంటానన్నమాట. ఎందుకంటే కస్టమర్లు అన్న వాళ్ళు దేవుళ్ళతో సమానం. మనం కస్టమర్లను నమ్ముకొనే కదా మనం ఈ పని చేసేది. అప్పుడు అలాంటప్పుడు మనం వాళ్ళని ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేది నేను కొన్ని కొన్ని తెలుసుకున్నాను. కాబట్టి మనము ఏదో మన చేతిలో వర్క్ ఉంది కదా అని అతి పొగురు, అతి అహంకారం చూపించామనుకో, మన పని మన దగ్గరే ఉంటుంది. మన అలాంటి వాళ్ళు కోట్లు కొద్దీ ఉంటారు టైలర్లు. అందుకు కాబట్టి కొంచెం జనం ఏమం ఏమవుతుందంటే అహంకారం ఎక్కువ చూపిస్తారు. మా దగ్గర వర్క్ ఉంది, మా చేతిలో పనితనం ఉంది, మా దగ్గర డబ్బులు ఉంది, ఏమి మాకు ఒకరితో ఏం పని, మా పని మేము చేసుకుంటున్నాం, అసలు ఒకరితో మాకు ఏం పని పడదు అనుకోకూడదు. ఎప్పుడైనా ఏ టైంలో ఎవరితో ఏం అవసరం పడుతుంది అనేది ఆ పైనుండే భగవంతుడు నిర్ణయిస్తాడనమాట. అందుకు కాబట్టి ఏదైనా ఆచితూచి మలుసుకోవాలన్నమాట. ఏదైనా ఎప్పుడైనా అహంకారం అనేది అస్సలు పనికిరాదనమాట.
ఎందుకు నేను ఇలా అంటున్నానంటే కొంత జనానికి మితిమీరని అహంకారము, పొగరు, ఏమంటారంటే డబ్బుందనే బలుపు, మంచల్ని చిన్న చూపు చూస్తారు. అలాంటివన్నీ అస్సలు పనికి రాకూడదండి. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే కొంత జనం దగ్గర అవన్నీ ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. అలానే రెండు చీరలు దెంగపోయినారని ఎందుకు పెట్టినానంటే ఆ తమ్మాయిలు నాకు అంత బాధ అయిందనమాట. చేతులారా రెండు రోజులు నేను దాదాపు ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఎక్కువ బాగా ఇంట్రెస్ట్గా కుడతాను అనమాట. అదే కొద్దిగా అర్జెంట్ బ్లౌజులు లేనప్పుడు నాకు ఈ రోజుకు నాకు ఎంత కూలి కావాలి, ఎంత కూలి సంపాదించిన తర్వాత నేను మిషన్ దిగాలనేది టార్గెట్ పెట్టుకుంటా. నేను రోజు టార్గెట్ అర్జెంట్ బ్లౌజులు లేనప్పుడు ఐదు వందలు ఆరు వందలు అంతకన్నా ఆశ అయితే పోనండి. ఎందుకంటే ఫస్ట్ మన హెల్త్ని బట్టి చూసుకోవాలి కాబట్టి అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు కుడతానమాట. అర్జెంట్ బ్లౌజులు లేనప్పుడు కొంచెం స్లోగానే కుడతానమాట. ఎందుకంటే మన హెల్త్ని చూసుకోవాలి కదా. ఎందుకంటే ఎవరికైనా టైలరింగ్ చేసే వాళ్ళకి నడుము నొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది, కాళ్ళు లాగడం కానీ జోములు కానీ అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి నేను అవన్నీ చూసుకుంటాను. అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు పొద్దున్నే కూర్చొని సాయంత్రం వరకు కుట్టాలి, అర్జెంట్ బ్లౌజులు లేనప్పుడు అలా కుట్టాలని అందుకు నేను అలా ఆలోచన చేస్తాను అనమాట. కస్టమర్లు వచ్చినప్పుడు ఫస్ట్ నేను చేయడం తప్పేంటంటే నేను నా నేను ఏదైనా కానీ జాగ్రత్తగా చూసుకోవడమే నా తప్పు. ఆ కస్టమరు ఎవరండేది అనేది నాకు అర్థం కావడం లేదు. అంటే కొత్త కస్టమర్లు వచ్చిన రోజే మళ్ళీ మరుసటి రోజు వాళ్ళు కుట్టమని ఫోన్ చేస్తారు. అప్పుడే మనం శారీలు ఎతుకులాడుకుంటే లేవన్నమాట. నాకు మా ఊర్లో వాళ్ళు అంటారా అస్సలు ఎవ్వరు అలాంటి వాళ్ళు అయితే లేరండి. మళ్ళీ ఊరికే మనం ఏదన్నా అన్నా ఒకరి మీద నింద వేసామంటే అది నిజమై ఉండాలి, లేదా అది ఏదన్నా కడుపు గాక అన్నామంటే పైనుండే భగవంతుడు అనేది ఓడ్చాడనమాట. అందుకు కాబట్టి నాకు ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్ళంతా వస్తూ ఉంటారనమాట. అది ఎవరు చేశారో ఏమో నాకైతే తెలియదు, కానీ నాకైతే కొత్త కస్టమర్ల మీదే డౌట్ అనమాట. ఎందుకక్క మీకు ఆ డౌట్ అంటే వాళ్ళు వచ్చిన మరుసటి రోజే నేను బ్లౌజులు కుడదాము అనుకుంటే కనిపించలేదు. ఎందుకంటే నేను కుట్టేటప్పుడు ఆడ చీరలు మీరు మీరు ఇచ్చిన చీరలు మీరు ఇచ్చిన బ్లౌజులు అక్కడ పెట్టాను తీసుకోండి, నాకు కొంచెం అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి అనడం నా తప్పు. ఎందుకంటే చాలా జనానికి నేను అలానే చెప్తా, ఏమక్క మీకు అంత బరువు అనుకోవచ్చు, ఇంకెట్లా వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ బ్లౌజులు వాళ్ళు చూసుకుంటారు దాడుండాయని నేను చెప్తా. చెప్పే వరకు ఏదైనా కానీ కుట్టిన తర్వాత వాళ్ళ శారీలు వాళ్ళ బ్లౌజులు అన్నీ కవర్లు వేసి పైన పెట్టేసింటాను అనమాట. కుట్టిన బ్లౌజులు ఒక సైడు, కుట్టని బ్లౌజులు ఒక సైడు అట్లా పెట్టుకుంటాను అనమాట. కుట్టిన బ్లౌజులు వాళ్ళ కవర్లో వాళ్ళకే పెట్టేస్తాను కాబట్టి వాళ్ళు కనుక్కుంటారు. మళ్ళీ అలానే ఎత్తుకొని కూడా పోరు. మా కొంత జనం అయితే మళ్ళీ అవి కవర్లో నా దగ్గరే చూపించి దక్క ఇవి తీసుకున్నాం ఇవి తీసుకున్నాం అని కొంత జనం వేసుకొని కూడా చూసుకొని కూడా పోతారు నా దగ్గర. ఎందుకంటే కొంచెం బిర్రున్నా కొంచెం లూజున్నా అడ్జస్ట్మెంట్ చేయించుకోవచ్చు. మళ్ళీ కొంత జనం మన దగ్గర కుట్టించుకొని వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకొని పోతే కొంత జనానికి కుళ్ళు కదా, ఏమి ఆమె దగ్గర కుట్టించుకున్నాం మేము ఏమైనా బిరుకుట్లు వేస్తామని చెప్పింది మా అట్లా అవన్నీ సమస్యలు రాకుండా ఈడే బిర్రు కానీ లూజ్ కానీ ఉన్నా ఈడే చూసుకొని ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే చేసి పంపిస్తానమాట. అలా చెప్పడమే నా తప్పు. ఆ కొత్త కస్టమర్ వచ్చిన మరుసటి రోజే బ్లౌజులు కుట్టమని నాకు ఫోన్ చేశారనమాట. అప్పటికే రెండు చీరలు మిస్. ఏం చేస్తాం, దాంట్లో లైనింగ్లు ఉన్నాయి, దాంట్లో వాళ్ళు ఇచ్చిన పాల్స్లు ఉన్నాయి, చీరలు మాత్రం మిస్. ఇంకా నేను ఎలా చెప్పండి చెప్పండి. కొంత జనం ఏమనుకుంటారంటే అయ్యో మేము పోతాంటాం వాళ్ళ ఇంటి దగ్గరికి, అయ్యో మేము పోతాంటాం మమ్మల్ని అని అలాంటివన్నీ అనుకుంటారని నేను అసలు ఎక్కడ బయట పెట్టలేదు. కొంత జనానికైతే తెలుసు, ఒక పది మంది దాకా నా దగ్గర చీరలు మిస్ అయినాయనేది తెలుసు అనమాట. అసలు మళ్ళీ చెప్తున్నా, అసలు మా ఊరి వాళ్ళైతే అస్సలు అలాంటి పొరపాటు చేయరు, అసలు అలాంటి పనులు కూడా చేసే రకమైతే కాదు. అది ఆ కొత్త కస్టమర్లు వచ్చినప్పుడే జరిగింది. చుట్టుపక్కల పల్లెల వాళ్ళు చాలా వస్తుంటారండి, చాలా అంటే చాలా జనం వస్తూ ఉంటారు. వాళ్ళల్లో ఎవరండి తెలియదు. కొత్త కస్టమర్లు అయితే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు ఆ రోజు. నాకు ఎవరైండేది మనం చూడండి ఎవరిని అనకూడదు. అందుకు కాబట్టి ఎప్పుడైనా కొత్త కస్టమర్లు వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. మీ పక్కన మీరు చేసే పని పక్కన పెట్టి వాళ్ళు చేసి మీ వాళ్ళకి ఏదో బ్లౌజులు ఇచ్చేసి వాళ్ళ దగ్గర అమౌంట్ ఎంత తీసుకోవాలి, వాళ్ళకి మళ్ళీ పైన అమౌంట్ మనం చిల్లర ఎంత ఇచ్చేయాలి, అవన్నీ చూసుకొని ఆ కస్టమర్లు పోయేదాకా కొంచెం నా రెండు కండ్లతో బట్టి మళ్ళీ అద్దాలు పెట్టుకుంటాం కదా, ఆ నాలుగు కండ్లతో చూడండి. చూసి ఎవరినైనా మితిమీరంగా నమ్మద్దండి. ఎవరు అలాంటి వాళ్ళు అనేది మనం వాళ్ళ మనసు తవ్వి చూసింటాం కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టాలి. నా అని అందరినీ వదిలిపెట్టేసామనుకో లాస్ట్ మనకి గుండె నిలిచేది. ఎందుకంటే తలాటికి గోకేస్తారు కాబట్టి. చేతలారా పన్నెండు వందలకైతే కట్టించానండి. ఇది నిజమా కాదా అనేది కొంత జనానికి తెలుసు కాబట్టి నాకైతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి నిజమే అని. కొంత జనానికి చెప్తున్నాను కదా, నా దగ్గరకు వచ్చే డైలీ కస్టమర్లకైతే తెలుసు నిజమా కాదా అనేది. ఈ వీడియో చూస్తే వాళ్ళందరికీ తెలిసి ఈ ఈ విషయం తెలిసిన వాళ్ళు నాకైతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే కొంత జనం అనుకోవచ్చు ఎందుకు అక్క అలా అంటున్నావు నిజమా కాదా అని, కొంత జనానికి తెలియదు కాబట్టి మీరు పెట్టే కామెంట్లను బట్టి అన్న ఆహా నిజమేనేమో అక్కకి ఇలా జరిగిందేమో, చేతలార పన్నెండు వందల డబ్బులు కట్టించిందేమో అనేది తెలుసుకుంటారు. అలానే కొత్తగా టైలరింగ్ నేర్చుకొని కొత్త కస్టమర్లు వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. మన టైలరింగ్ చేసే వాళ్ళు ఫాలో అవుతారు కాబట్టి చెప్తున్నా. Please like, share, comment, subscribe.